ఇస్రో టీం PSLV C-59 నమూనాతో బుధవారం తిరుమలకు వచ్చి పూజలు నిర్వహించారు. రాకెట్ను బుధవారం అంతరిక్షంలోకి ప్రయోగించనున్న నేపథ్యంలో ఇస్రో శాస్త్రవేత్తల బృందం తిరుమల శ్రీవారిని దర్శించుకుంది. PSLV C-59 చిన్న నమూనాతో వచ్చిన బృందం సుప్రభాత సేవలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో సాయంత్రం 4:06 ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోట అంతరిక్ష రాకెట్ ప్రయోగ కేంద్రం షార్ నుంచి PSLV C-59 రాకెట్ని ప్రయోగించబోతోంది. ఈ రాకెట్లో ప్రోబా 3 మిషన్ ఉంది. ఈ ప్రయోగం ద్వారా 550 కేజీల బరువున్న శాటిలైట్లను భూకక్షలో ప్రవేశపెట్టబోతున్నారు. రాకెట్ ప్రయోగంలో 4 దశలుంటాయి. రాకెట్ సహా మొత్తం 320 టన్నులను నింగిలోకి పంపబోతున్నారు. ప్రోబా 3 మిషన్ మనది కాదు, యూరోపియన్ స్పేస్ ఏజెన్సీది. దీన్ని ఇన్ ఆర్బిట్ డెమోన్స్ట్రేషన్ మిషన్ అంటారు. ఈ ప్రయోగం ద్వారా 61వ PSLV రాకెట్ని ఇస్రో నింగిలోకి పంపబోతోంది. ప్రోబా 3 మిషన్లో భాగంగా 550 కేజీల శాటిలైట్లను అత్యంత ఎత్తులో ఉన్న ఎల్లిప్టికల్ ఆర్బిట్లో ప్రవేశపెట్టబోతున్నట్లు ఇస్రో ఎక్స్ ద్వారా తెలిపింది. ఇది భూమి నుంచి సుమారు 60,000 కిలోమీటర్ల దూరం ఉంటుంది.
Ma'am, all the best and congratulations well beforehand.
Madam రండి మేడం, అట్లా. గురు నువ్వు దిగురు.
Followed the thing, they told not came, sir.